మన్యం పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతిని ఈరోజు CPI ఆధ్వర్యంలో భీమవరంలో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు 27 ఏళ్ల అతి చిన్న వయసులోనే స్వాతంత్రోద్యమ పోరాటంలో ఒక వీరోచితమైనటువంటి పోరాటాన్ని నిర్వహించారు. బ్రిటిష్ వారి లేకనే ఈ దేశాన్ని నుంచి వెళ్ళగొట్టే దాంట్లో చేసినటువంటి పోరాటంలో ఎంతోమంది యువతకి స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్ప స్వతంత్ర సమరయోధుడు, విప్లవ వీరుడు, వాళ్ళ మన్యం పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు. వాళ్ళ ప్రధానంగా అడ్డతీగల, అనకాపల్లి లాంటి ప్రాంతాల్లో వాళ్ళ ఆదివాసీ గిరిజనుల్ని చైతన్యవంతులు చేసి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా వాళ్ళకి గెరిల్లా పద్ధతిలో యుద్ధ పోరాటాలు నేర్పి వాళ్ళ గెరిల్లా పోరాటానికి వాళ్ళని చైతన్యవంతులు చేసి వాళ్ళ శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా గిరిజనుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు జరిపి మన్యం విప్లవీరుడిగా పేరు తెచ్చుకోవడం జరిగింది. అలాగే స్వతంత్రోద్యమ పోరాటంలో కూడా ఎనలేనటువంటి పాత్ర నిర్వహించారు. వాళ్ళు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజ్గురు లాంటి వాళ్ళు నేటి యువతకి ఆదర్శంగా నిలిచినట్లు ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు అల్లూరు చేసినటువంటి పోరాట పటిమ, ఆయన దేశభక్తి, ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప త్యాగనిరతి ఇవాళ మనందరికీ ఆదర్శం కావాలి. అల్లూరు ఆశయాలు ఏదైతే ఉన్నాయో వాటిని అమలు వాళ్ళు కోరుకోవాలి. దురదృష్టవశాత్తు ఇవాళ కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అల్లూరి ఆశయాలకు విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే ఆదివాసీలు, ఇవాళ గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఇవాళ అటవీ ప్రాంతాల్లో ఇవాళ సహజమైనటువంటి పద్ధతిలో జీవనం సాగించే పద్ధతులకు విరుద్ధంగా అటవీ సంపదను ధ్వంసం చేస్తూ, అడవులను ధ్వంసం చేస్తూ ఆదివాసీలపైన తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వాళ్ళ కగారు పేరుతోటి వాళ్ళ ఆదివాసీల్ని వేలాది మందిని వాళ్ళ నక్సలైట్ల పేరుతోటి వాళ్ళని హతమారుస్తూ ఉన్నారు. వీళ్ళ గిరిజనుల యొక్క హక్కుల కోసం, వాళ్ళ యొక్క ఉన్నత కోసం, వాళ్ళ యొక్క దోపిడీకి గురవుతున్న పద్ధతులకు వ్యతిరేకంగా మన్యం విప్లవీరుడిగా అల్లూరి సీతారామరాజు వాళ్ళ దోపిడీకి వ్యతిరేకంగా వాళ్ళ చైతన్యవంతులు చేసి బ్రిటిష్ వాళ్ళపైన పోరాటాలు చేయించినటువంటి గొప్ప యోధుడు. ఇవాళ స్వపరిపాలనలో కూడా ఆదివాసీలకి సరైనటువంటి హక్కులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి దోపిడీ కూడా యథేచ్ఛగా సాగుతూ ఉండడం సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళ అల్లూరి సీతారామరాజు ఒక పక్క దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో వీరోచితమైనటువంటి పాత్ర, మరో పక్క దోపిడీకి గురవుతున్నటువంటి ఆదివాసీలు, గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. ఆయన ఆశయ సాధనకు అందరూ పునరంకితం కావాలని కోరుకుంటూ అలాగే అల్లూరి సీతారామరాజు గారికి మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తాము.